హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to South Special Kitchen. ఇవాళ మన కిచెన్లో మనము ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ప్రసాదం పంచాలనుకుంటాం కదండి. ప్రసాదం పంచిపెట్టాలన్నప్పుడు మనం గుడికి వెళ్ళాలి, ప్రసాదం పంచిపెట్టాలి, టైం ఎక్కువ అవుతుంది కదండి. చాలా ఈజీగా, క్విక్గా, చాలా టేస్టీగా మనము ఫాస్ట్గా ఒక అరగంటలో 3 ప్రసాదాలు ఎలా చేసుకోవాలి అని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనము గుడికి వెళ్ళాలి, ప్రసాదాలు చేయాలి, మనం రెడీ అవ్వాలి అంటే కొంచెం టైం పడుతుంది కదండి. అలా ఎక్కువ టైం పట్టకుండా చాలా క్విక్గా అలాగే చాలా చాలా టేస్టీగా మనకి గిన్నెలు ఖాళీ అయిపోవాలి, ప్రసాదం తిన్న వాళ్ళందరూ వారేవా అనాలి అనుకుంటే ఈ వీడియో తప్పకుండా చూసేసేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయొద్దండి. నేను ఇప్పుడు ఫస్ట్ పొంగల్ కోసం 2 గ్లాసుల పచ్చి బియ్యం తీసుకున్నానండి. ఇందులోనే నేను పెసరపప్పు 2 స్పూన్ల పెసరపప్పు మాత్రమే యాడ్ చేశాను, నేను ఎక్కువ యాడ్ చేయట్లేదండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడులా కాకుండా ఇది శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసి ఒక అరగంట సేపు నానబెట్టాలండి. అలాగే నేను రైస్ కోసం లెమన్ రైస్ అలాగే పెరుగన్నం కోసం నేను 1 కేజీ బియ్యం తీసుకున్నానండి. ఇది కూడా శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టేసుకోవాలండి. రెండు ఒక అరగంట సేపు నానితే సరిపోతుందండి. ఇవి నానేలోపు బెల్లం తురుముకుందాము, అలాగే లెమన్ జ్యూసు ఇవన్నీ రెడీ చేసుకున్నామంటే మనకి చాలా ఫాస్ట్గా క్విక్గా రెడీ అయిపోతుందండి. నేను ఇవాళ పొంగలి రైస్ అన్నీ కుక్కర్లోనే చేస్తున్నానండి. మనము రైస్ కూడా కుక్కర్లో పెట్టేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుందండి. ఇవి నానిన తర్వాత బాగుంటుందండి, అన్నం కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యము నానిపోయాయండి. అరగంటలో వాటర్ అంతా వంపేసి మనం ఇవి కుక్కర్లో యాడ్ చేస్తున్నామండి. నేను బియ్యము పప్పు అని కుక్కర్లో యాడ్ చేసేసాను. మీరు చేసుకోవచ్చండి, బట్ దబర్లో చేసామంటే కొంచెం టైం పడుతుందండి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్లు యాడ్ చేయాలండి. నేను 2 గ్లాసులు బియ్యం యాడ్ చేశాను కదండి, అందుకే 6 గ్లాసులు వాటర్ యాడ్ చేసేసాను. ఇందులోనే కొంచెం ఒక కల్లు ఉప్పు కూడా యాడ్ చేసామండి. ఇవి యాడ్ చేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. మీ కుక్కర్ సరిగ్గా ఉడకదు అనుకుంటే ఇంకొక విజిల్ ఎక్కువ పెట్టుకోండి, 4 విజిల్స్ పెట్టుకోండి. ఈలోపు మనం బెల్లం సిరప్ రెడీ చేసుకుందామండి. ఒక కప్పుకి అదేంటి ఒక గ్లాసుకి 2 గ్లాసుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు షుగర్ కొంచెం తక్కువ తీపి తక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అలాగే 2 గ్లాసుల బెల్లానికి 1 గ్లాసు నీళ్ళండి. మనం ఇప్పుడు 4 గ్లాసుల బెల్లం యాడ్ చేసామండి. అందుకే నేను 1 గ్లాసు వాటర్ యాడ్ చేసి ఇదంతా అంత చక్కగా మెల్ట్ అయిపోయే వరకు మెల్ట్ చేసుకొని మనము సిరప్ అనేది రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనం ఇది పొంగల్లో యాడ్ చేసేటప్పుడు ఇది ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇలా మెత్తగా ఉడికిందండి. మీకు ఇంకా మెత్తగా కావాలి అంటే ఇంకొక విజిల్ వేసుకోండి, లేదు మేము కొంచెం పలుకు పలుకుగా తింటాము అంటే ఒక విజిల్ తక్కువగా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు ఇది పొంగిపోకుండా చక్కగా కుక్ అవుతుందండి. చూసారా, నేను కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి, పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇది ఒక గిన్నెలో తీసుకొని ఆరబెట్టేశానండి. అలాగే ఇంకో గిన్నెలో పెరుగన్నం కోసం కొంచెం స్మాష్ చేసుకొని పక్కన పెట్టినానండి. చూసారు కదా, ఇప్పుడు మనము ఇందులో ఈ బెల్లం సిరప్ ఇందులో యాడ్ చేసుకుందామండి. మనము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం సిరప్ ఇందులో యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలండి. సిమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్ కూడా వద్దండి. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండి అప్పుడే మనకి కరెక్ట్గా ఈ రైస్ అలాగే ఈ బెల్లం సిరప్ అన్నీ చక్కగా కలిసిపోతుందండి. మనకు 1 or 2 minutes ఇది ఇలా కలిస్తే సరిపోతుంది. మనకి ఈ బెల్లం స్మెల్ ఏమీ రాదండి. నేను ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేశానండి. మనం ఏ గ్లాస్ అయితే బియ్యం కొలుచుకున్నామో ఆ గ్లాస్తోనే ఒక గ్లాస్ యాడ్ చేశానండి. ఇప్పుడు నేను ఇందులో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి కొంచెం పొంగల్లో నెయ్యి ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. అందుకే నేను కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేశాను. అలాగే ఇందులో కొంచెం ముంతమాడి పప్పు, అలాగే కొంచెం ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేశానండి. మీ ఇష్టం అండి, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఇవి ఫ్రై చేసుకొని మనము పొంగల్లో యాడ్ చేస్తామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా చాలా క్విక్గా అయిపోయి పొంగల్ రెడీ అయిపోయిందండి. అదే మనము గిన్నెలో చేసామంటే కొంచెం టైం పడుతుంది కదండి, అందుకని నేను ఇవాళ కుక్కర్లో చేసేసాను. ఇప్పుడు మనము అదే కడాయి పెట్టుకొని మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. పెరుగన్నానికి తాలింపు పెట్టుకున్నాము. ఇందులోనే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసేసానండి. మీరు స్పూన్తో లేదంటే చేతితో స్మాష్ చేసుకున్నారంటే, స్పూన్తో కన్నా మీరు చేత్తోనే స్మాష్ చేసుకుంటే మీకు అన్నం బాగా చక్కగా స్మాష్ అవుతుందండి. అప్పుడే మనకు పెరుగన్నం తినేటప్పుడు అన్నము మరి పలుకులు పలుకులు కాకుండా చాలా చక్కగా ఉంటుందండి. నేను కొంచెం పెరుగు తీసుకొని కొంచెం ఇది మరి గడ్డలు గడ్డలుగా లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఇదంతా అన్నంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చేయడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే మీరు సమ్మర్లో చేస్తుంటే ఇందులో కొంచెం పచ్చి పాలు కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు ఇది పుల్లగా అయిపోకుండా బాగుంటుందండి. నేను ఇప్పుడు ఈ సీజన్ కదండి, ఈ సీజన్లో మరి పుల్లగా ఏం అయిపోదండి, అందుకే నేను పాలు ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేశానండి. ఎందుకంటే మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి కదండి. మనం పెరుగన్నానికి తాలింపు పెట్టుకుంటున్నాము. ఇందులో కొంచెం మినపప్పు అలాగే కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసుకున్నామండి. సన్నగా తరిగిన అల్లం అండి, మీరు కచ్చాపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. 4-5 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఇవన్నీ చిటపట్లు ఆడిన తర్వాత మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పోపు ఇలా పెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఇందులో పసుపు కూడా యాడ్ చేస్తారండి. మీకు పసుపు ఇష్టం ఉంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, మనకి చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. అలాగే పెరుగన్నం కూడా రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు మనం లెమన్ రైస్ కోసం కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అలాగే కొంచెం మినపప్పు కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే వేరుశనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకుని లేదా స్కిప్ చేసుకోవచ్చు.
ఇందులోనే నేను కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ చిటపట్లు ఆడిన తర్వాత మనము ఈ పప్పులు తీసి పక్కన పెట్టేస్తామండి. ఇవి అన్నీ పులుపులో ఊరాయి అంటే పప్పులు పుల్లగా అయిపోతాయండి. అందుకని అవి పక్కన తీసి పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇందులో లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసేసానండి. హాఫ్ కేజీకి నేను 4 లెమన్ తీసుకున్నానండి. అవి మీడియం సైజ్ లెమన్. అందులో ఉండే గింజలంతా తీసేసి ఇలా జ్యూసు బాగా తెల్లిన తర్వాత పక్కన పెట్టేసుకున్నామండి. ఆరిన తర్వాత ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇందులో కొంచెం ముంతమామిడి పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఒకసారి అన్నీ కలిపేసుకోవాలండి. నేను అన్నము ఉడికేటప్పుడే ఉప్పు వేసుకొని ఉడకబెట్టానండి. ఉప్పు కొంచెం తక్కువగా ఉంటే కొంచెం పైన కొంచెం ఉప్పు మాత్రం యాడ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే 3 ప్రసాదాలు చాలా ఫాస్ట్గా క్విక్గా రెడీ చేసేసాం కదండి. ఇవైతే నేను ఇలాగే గుడికి తీసుకెళ్ళానండి. తిరిగి వచ్చేటప్పుడు గిన్నెలు శుభ్రంగా ఖాళీ అయిపోయాయండి. అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా గుడికి వెళ్ళాలి, ప్రసాదం చేయాలి అంటే చాలా ఫాస్ట్గా క్విక్గా ఇలాగ తయారు చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. చాలా నోరూరిపోతుంది కదండి, మరి ట్రై చేసేయండి. Thank you for watching.